అందరికీ నమస్కారం. Welcome to B C seven. ఈరోజు మన స్టూడియోలో సామాజిక రాజకీయ విశ్లేషకులు నందగోపాల్ గారు ఉన్నారు. ఈరోజు వస్తున్న మన సినిమాలు మనం చూస్తున్న అంటే మన జీవితంలో నిత్య భాగమైనటువంటి సినిమా అంటే ఎటువంటి సందేశాన్ని ఇస్తుంది, అంటే ఎటువంటి సినిమాలు రావాల్సిన అవసరం ఉంది, ప్రజలకు ఎటువంటి తప్పుడు సంకేతాలు వెళ్తున్నాయనే దాని మీద పూర్తి అవగాహనతో మాట్లాడేటటువంటి నందగోపాల్ గారు మనతో ఉన్నారు. నమస్కారం సార్.
నమస్కారం.
సార్ చెప్పండి, అంటే ఇప్పుడు ముఖ్యంగా మనకేంటంటే యువత మీద సినిమా ప్రభావం తప్పకుండా ఉంటుంది, దీన్ని ఎలా చూడొచ్చు అంటారు?
అవును. ఒకప్పుడు అంటే ఇప్పుడు కాకుండా ఒక twenty twenty five years back వచ్చిన సినిమాలకి మంచి ప్రేరణ ఉండేది. ఒక అంటే ఫ్యామిలీ ఓరియంటెడ్గా కానీ, ఒక మెసేజ్ అంటే సమాజ సమాజానికి ఒక మెసేజ్ అందే విధంగా కానీ సినిమాలు ఉండేవి. ఇప్పుడు వచ్చే సినిమాలు వాళ్ళ ప్రమోషన్స్ గురించి, వాళ్ళు చేసే అవార్డుల గురించి వాళ్ళు తప్పించి ఏ సినిమా కూడా ఇప్పుడు వచ్చే సినిమాలు కూడా ఏవి కూడా అట్లాంటి ఉద్దేశపూర్వక చేపించే సినిమాలు ఏమీ ఉండట్లేదు. ఎగ్జాంపుల్ ఏంటి అంటే మొన్న ఒక సినిమా వచ్చింది, దానికి ఒక అవార్డు, మరి అవార్డులను కూడా కొనుక్కుంటున్నారా వీళ్ళు ఏంటనేది తెలియదు యాక్చువల్గా. అంటే ఆ సినిమాకి అంటే దేశ సంపద దోచుకొని ఎట్లా దాచుకోవాలి అనే విధంగా చూపించారు తప్పించి, దాంతో ఇప్పుడు ప్రతి ఒక్క యువత అరే ఇది ఇట్లా చేస్తే మనం కూడా ఇట్లా తప్పించుకోవచ్చు కదా, ఈ విధంగా చేస్తే ఈ విధంగా తప్పించుకోవచ్చు కదా అనే సంకేతం ఇచ్చే మూవీస్ ఉన్నాయి తప్పించి, ఒక విద్యార్థులు ఇట్లా చేస్తే వీళ్ళకి నేషనల్ పనిష్మెంట్ ఇట్లా వస్తుంది, ఏమో తప్పు చేస్తే వాళ్ళకి ఇట్లా పనిష్మెంట్ వస్తుంది అన్న విధంగా చూపించే సినిమాలు ఏం లేవు. అంటే వాళ్ళ ప్రమోషన్స్ గురించి వాళ్ళ టికెట్స్ బ్లాక్లో అమ్ముకోవడానికి తప్పించి వేరే విధంగా అయితే ఈ సినిమాలు కంటికి కూడా కనిపించట్లేదు ఎక్కడ ఈ సినిమాలు.
అయితే సినిమా ఇండస్ట్రీ తరఫున చెప్తున్నది ఏంటంటే, వాళ్ళు చెప్తుందంటే ప్రేక్షకుడు సినిమా చూసే విధానం మారిపోయింది, కొంచెం ఆ నెగిటివ్ టచ్ ఉంటేనే సినిమాలు హిట్ అవుతున్నాయని వాళ్ళు చెప్పుకొస్తున్నారు. ఇది ఎంతవరకు వాస్తవం?
నెగిటివ్ టచ్ అంటే మీ అంటే మీ మీ ఇల్లు గడుపుకోవడానికి వేరే ఇల్లు వేరే వాళ్ళ ఇల్లు కొనడం తప్పు కదా. ఇప్పుడు మీ మీ ఇల్లు పెంచుకోవడానికి, మీ ప్రమోషన్స్ పెంచుకోవడానికి, మీ ఆస్తులు పెంచుకోవడానికి, మీరు హైలైట్ కావడానికి మిమ్మల్ని మిమ్మల్ని అంటే మీ మిమ్మల్ని మిమ్మల్ని హీరో అని ఎందుకంటారు? మీరు జస్ట్ ఒకళ్ళ ఒకళ్ళకి రోల్ మోడల్స్, మిమ్మల్ని రోల్ మోడల్స్ మిమ్మల్ని అందరిని చూస్తారన్నమాట.
రైట్.
ఒక యాడ్ ఇచ్చినా కానీ ఒక చేసినా కానీ అరే మా మా హీరో ఈ యాడ్ ఇచ్చాడు, ఇది మనం వాడదాము, మా హీరో ఇది చెప్పాడు మనం చేద్దాము, ఈ మా హీరో ఇది చెప్పాడు దీన్ని ఫాలో అప్ చేద్దాము. ఒకప్పుడు హీరోలు ఒక ప్యాంట్ వేసినా కానీ ఒక షర్ట్ వేసుకున్నా దాన్ని పబ్లిక్లో మొత్తం అంతా యువత మొత్తం అదే మెయింటైన్ చేసేది.
అదే ఫాలో అప్ అయ్యేది, అదో ఫాలో అయ్యేది.
ఉమ్,
ఒకప్పుడు భారతీయుడు సినిమా వస్తే అప్పుడు భారతీయుడు డ్రెస్ వేసుకొని మొత్తం అంతా కాలేజీలలో విలేజ్లలో మొత్తం అంతా అట్లా అట్లా మారుతుంటారు. యువత అనేది మీరు మీరు చూపించే సినిమాల మీద చాలా ప్రభావం ఉంటుంది.
ఉమ్, ఉమ్,
ఆ ప్రభావం ఎంతవరకు ఉంటుందో చూసుకొని దానికి తగ్గట్టే మీరు సినిమాలు తీయాలి తప్పించి మీ ప్రమోషన్స్ గురించి, మీ లబ్ధి, మీ సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ గురించి మీ మీరు చేసే ఈ ఈ చిల్లర ట్రిక్స్ పబ్లిక్ మీద వాడకండి.
ఇంకోటి ఏంటంటే ఇప్పుడు కాలేజీ లెక్చరర్లు కూడా బఫూన్లు చూపించినట్టు చూపిస్తూ ఉంటారు.
అవును.
నెక్స్ట్ వచ్చిందంటే పోలీస్ డిపార్ట్మెంట్ చాలా మంది పోలీస్ యూనిఫామ్ వేసి పై బటన్ తీసేసి, అంటే ఒక అంటే ఒక యూనిఫామ్ అనేది దానికి ఒక ఒక వాల్యూ ఉంది, అంటే దానికి ఒక విధానం ఉంది, దానికి ఒక పద్ధతి ఉంది. అంటే దాన్ని సినిమాలో వాడే తీరు, అంటే ఒక బటన్లు తీసేసి కూడా చూపించడం, వాళ్ళ ఇష్టానుసారం మలుచుకోవటం, అంటే దీని వైపున చర్యలు ఉంటున్నాయి అసలు?
ఒక సినిమాలో ఏ సినిమాలో అయినా సరే మళ్ళీ పోలీస్ యంత్రాంగం దీనికి ఎందుకు ఆ, అడ్డు చెప్పట్లేదో కానీ ఎన్నో సినిమాలకి మంచిగా అయిపోయిన తర్వాత దానికి ఒక నిబద్ధత ఉంటుంది, ఒక యాక్షన్ టీం ఉంటుంది. ఈ సినిమాని మనము ప్రేక్షకుల ముందు పెట్టచ్చా పెట్టద్దా అనేది ఒక సెన్సార్ బోర్డు ఉంటుంది. ఆ సెన్సార్ బోర్డు కూడా మళ్ళీ ఎందుకు చేయట్లేదో, ఇప్పుడు సినిమాలలో చూపించే హీరోస్ మొత్తం అంతా వీళ్ళు ఒక రీల్కు పరిమితమైన హీరోస్.
ఓకే.
రియల్ హీరోస్ అంటే పోలీస్ డిపార్ట్మెంట్ అనేది చాలా రియల్ హీరో.
ఓకే.
వాళ్ళు వాళ్ళు పగలనక రాత్రనక ప డే అనక వానక వాననక ఎండనక ఎన్నో కష్టాలు పడుతుంటారు. రోడ్లపైన డ్యూటీలు చేస్తుంటారు, దొంగలు ఎంటబడి వాళ్ళకి నిద్ర ఉండదు, టైంకి తిండి ఉండదు, ఏముండదు. వాళ్ళు రియల్ హీరోస్ వాళ్ళు. అంటే వాళ్ళని సినిమాలలో చిత్రీకరిస్తే ఎట్లా అంటే ఒక జస్ట్ ఒక జోకర్స్ లాగా, వాళ్ళకి ఏమి చేత కాదు, వాళ్ళకి ఏమి లేదు, పట్టింపు లేదు, వీళ్ళు మొత్తం అంతా డబ్బుకు అమ్ముడు పోతారు, వీళ్ళంతా లాలూచీలు, వీళ్ళకి ఏమీ రాదు. అంటే డిపార్ట్మెంట్ని ఎందుకు అంత తక్కువ చేసి చూపిస్తుందో ఈ సినిమా వ్యవస్థ నాకు అర్థం కావట్లేదు. అన్ని సినిమాలు అట్లే ఉన్నాయి. ఒక సినిమాలేమో పోలీస్ యంత్రాంగానికి ప్రమోట్ చేస్తుంటారు, అరే పోలీస్ డిపార్ట్మెంట్ ఎట్లా ఉండాలని చూపించేది. మళ్ళీ ఇంకో సినిమాలలో అదే పోలీస్ డిపార్ట్మెంట్ని చాలా చులకన చేసి, అంటే ఎంత చులకన అంటే అది చూడడానికి కూడా ఒక్కోసారి చెప్పడానికి కూడా ఇప్పుడు రేపు పొద్దున వచ్చే పిల్లలకి అరే పోలీస్ డిపార్ట్మెంట్ ఎట్లుంది, పోలీస్ డిపార్ట్మెంట్ అనేది ఎట్లా అనేది చెప్పడానికి కూడా సిగ్గుచేటుగా ఉంది. మరి ఆ యంత్రాంగం ఆ డిపార్ట్మెంట్ అనేది ఎందుకు రావట్లేదు, ముందుకు రావట్లేదు? ఇట్లాంటి విషయాలు అంటే మా ఇప్పుడు పోలీస్ వ్యవస్థ ఎవరిని ఎవరికి డిస్టర్బ్ చేయదు. అట్లాంటి పోలీస్ డిపార్ట్మెంట్ని జస్ట్ ఒక వాడుకొని వదిలిపెట్టే విధంగా ఈ పోలీ ఈ మొత్తం సినీ వ్యవస్థ యూజ్ చేస్తుంది మొత్తం సినిమా వ్యవస్థని. అంటే ఇప్పుడు దాంట్లో ఉన్న ఒక ఒక తెలంగాణలో తెలంగాణలో ఒక డి ఐజీ ఐజీ గారు ఉన్నారు కదండి, డిఎస్పీ గారు ఉన్నారు, డీజీ ఉన్నారు, వీళ్ళు కమిషనర్ ఉన్నారు. అంటే ఒక కమిషనర్ ఒక కమిషనర్ని కూడా చులకనగా చూసి, అంటే ఒక ఒక మంత్రిని కానీ మంత్రి కానీ చూపించే నువ్వు పనికిరావు, నువ్వు పక్కకి జరుగు, మీ వ్యవస్థ నీ వేస్ట్, నీ డిపార్ట్మెంట్ ఎందుకు దేనికి పనికి వస్తుంది, మీ డిపార్ట్మెంట్ దేనికి పీకడం కూడా పనికిరాదు, అట్లాంటి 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 విషయాలు అట్లా సందర్భాలు చూపించి అంటే పోలీస్ వ్యవస్థ మీద ఎట్లాంటి నమ్మకం అంటే అదే కనీసం పోలీస్ వ్యవస్థ మీద మొత్తం చాలా నమ్మకం, అట్లా నమ్మకం లేకుండా చూపించే సినిమాలకి మీరు కంపల్సరీ ఆక్ష విధించాలి.
ఇంకోటి ఏంటంటే సినిమాలు అంటే ప్రేక్షకుడికి సరే, ప్రేక్షకుడికి ఎంటర్టైన్మెంట్ కోసం చూస్తున్నాడు, ప్రేక్షకుడికి నాలెడ్జ్ లేదు, ప్రేక్షకుడికి ఏది మంచో ఏది చెడో తెలియదని పక్కన పెడితే అవార్డులు ఇచ్చేటప్పుడు కూడా నెగిటివ్ టచ్ ఉన్న సినిమాలకు అవార్డులు ఇస్తున్నారు. దీని గురించి ఏమంటారు?
నెగిటివ్ టచ్ ఉన్న సినిమాలకు అవార్డు అంటే ఇప్పుడు మొన్న వచ్చిన ఒక సినిమా ఉంది, గంధంపు చెక్కలు దొంగతనం. ఆ గంధపు చెక్కలు దొంగతనానికి అతను ఎట్లా వచ్చాడు, ఎట్లా దొంగతనం చేశాడు, దాన్ని ఎట్లా కాపాడుకున్నాడు, ఎట్లా దోచుకున్నాడు, ఎట్లా దాచుకున్నాడు, అదొక సినిమా అదొక సినిమానా అండి అది? అది అంటే భావితరానికి ఏం చూపిస్తున్నారు, ఏం మెసేజ్ వెళ్తుంది భావితరానికి, ఏం చూపిద్దాం అనుకుంటున్నారు వీళ్ళు, ఏం చెప్దాం అనుకుంటున్నారు సినిమా తరపున? అంటే సినిమా అనేది ఎట్లుండాలంటే ఇంట్లో ఉన్న నలుగురు కూర్చొని ఒక ఫ్యామిలీ వచ్చిన ఫ్యామిలీ ఉంటే ఆ ఫ్యామిలీ మెంబర్స్ అందరు కలిసి కూర్చొని చూసే సినిమాలు ఇప్పటివరకు లేవండి. రావ రావేమో అనిపిస్తుంది ఒక్కోసారి సినిమా వ్యవస్థ చూస్తే భయం అవుతుంది. అరే ఈ సినిమా వ్యవస్థ రేపు పొద్దున నా కొడుకుని పెట్టుకొని చూస్తే నేను సినిమా చూడొచ్చా చూడొద్దా, నా కూతురు తీసుకుని వెళ్ళి ఆ సినిమా చూడొచ్చా చూడొద్దా, అంటే అట్లా సినిమాకి వెళ్ళి చూసేదాకా అసలు ఏం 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 మెసేజ్ పాస్ చేస్తున్నారు వాళ్ళు? అంటే దొంగతనం చేయండి, ఆ దొంగతనాన్ని ఎట్లా ఎట్లా కప్పిపుచ్చుకోవాలో అది కూడా మీరే చూపిస్తున్నారు. దొంగతనం ఎలా చేయాలో చూపిస్తున్నారు, ఆ దొంగతనాన్ని నుంచి ఎట్లా తప్పించుకోవాలో కూడా చూపిస్తున్నారు. అంటే వాళ్ళకి డిపార్ట్మెంట్ కి దీంట్లో దీంట్లో డిపార్ట్మెంట్ యూజ్ చేస్తున్నారు. మళ్ళీ ఆ డిపార్ట్మెంట్ యూజ్ చేసి వాళ్ళకు వంద కాదు, రెండు వందలు కాదు, మూడు వందలు కాదు, ఐదు వందలు కాదు, వెయ్యి రూపాయలు, రెండు వేలు, పదివేలు, లక్ష రూపాయలు వాళ్ళకి ఏంటి ఒక ఆక్షన్లో కొనుక్కున్న సరుకులాగా, అంటే ఇంత కాకపోతే ఇంత అమ్ముడు పోతాడు అనే విధంగా చూపిస్తున్నారు సినిమా వ్యవస్థ. అంటే అది ఎంత తప్పు, రాంగ్ అది. అంటే దేనికైనా పోలీస్ వ్యవస్థ అనేది ఒక లా అండ్ ఆర్డరే కాకుండా traffic police law and order ఒకటి, ఇంకోటి నేవీ, ఆర్మీ, ఎయిర్ ఫోర్స్, ముఖ్యంగా ఆర్మీ. అంటే ఆర్మీ వాళ్ళని కూడా ఒక్కోసారి దీంట్లో చూపిస్తారు. ఆర్మీలో అతను అయిపోయిన తర్వాత రిటైర్డ్ అయిపోయి వచ్చిన తర్వాత అతను పెన్షన్ పెన్షన్ గురించి తిరగడానికి చూపించడము, అంటే పెన్షన్ దొరకక ఆయన ఎన్ని ఇబ్బందులు పడుతున్నాడు. ఆ వ్యవస్థ కూడా ఎంత అంటే ఎంత నీచంగా చూపిస్తుంది సినిమా వ్యవస్థ అంటే. అంటే ఆయన అన్నేళ్ళు జ- దేశం గురించి సాక్రిఫైస్ చేసిన తర్వాత ఆయన రిటైర్మెంట్ అయిన పెన్షన్ గురించి ఆయన పడే వ్యవస్థ చూపిస్తుంది.
ఉమ్,
అంటే నెక్స్ట్ వచ్చే ఆర్మీ ఆర్మీ వాళ్ళు కూడా నెక్స్ట్ వచ్చే యువత ఆర్మీలో జాయిన్ అవ్వడానికి అమ్మహ ఈయన ఇంత కష్టపడి చేసిన తర్వాత కూడా ఆర్మీ అతనికి ఆయన ఆయన పెన్షన్ రాకుండా ఎంత తిప్పలు పడుతున్నాడో చూ చూసి ఎవరైనా ఆర్మీలో జాయిన్ అవుతారా?
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇప్పుడు న్యాయ వ్యవస్థ ఉంది, న్యాయ వ్యవస్థలో కొన్ని కొన్ని చూపిస్తారు.
ఉమ్,
అంటే ఏదైనా సరే వీళ్ళకి ఇట్లా తప్పు చూపించే రైట్స్ సినిమా వ్యవస్థకి ఎక్కడిదండి?
ఉమ్,
సినిమా వ్యవస్థ ఉన్నది ఉన్నట్టు చూపించండి, ఏ ప్రాబ్లం లేదు.
ఉమ్, ఉమ్, ఉమ్,
లేది ఉన్నట్టు చూపించి అంటే ఈ వ్యవస్థ, ఈ పోలీస్ వ్యవస్థ మొత్తం అంతా, ఈ రాజకీయ వ్యవస్థ మొత్తం మొత్తం అంతా భ్రష్టు పట్టించింది, ఆ, ఈ పోలీస్ వ్యవస్థ దేనికి పనికిరాదు అంటే వాళ్ళు యాక్చువల్గా సినిమా తెర నుంచి బయటికి వచ్చే బయటకు వస్తే చూపిస్తారు పోలీస్ వ్యవస్థ ఏంటో, వాళ్ళ వాళ్ళకు ఉండాల్సిన పరిమితులు ఏంటి, వాళ్ళకు ఉండాల్సిన పవర్స్ ఏంటి, వాళ్ళకి ఏ పవర్ ఉంటుందో పోలీస్ పవర్ అప్పుడు చూపిస్తారు.
ఉమ్, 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 ఉమ్,
మీరు ఆ పోలీస్ మరి ఈ పోలీస్ యంత్రాంగం అంతా ఈ గవర్నమెంట్ కానీ ఈ ఎందుకు ఇట్లా అరికట్టట్లేదు అంటే వ్య- ఈ వ్యవస్థని అంత నీచంగా చూపాల్సిన అవసరము ప- సినిమా రంగానికి ఎందుకు వచ్చింది?
ఉమ్,
అంటే సినిమా అంటే వాళ్ళని వాళ్ళు ప్రమోట్ చేసుకోవడానికి, వాళ్ళ హీరోయిజాన్ని వాళ్ళు పెంచుకోవడానికి, వాళ్ళ ఆ, డబ్బులు కాపాడుకోవడానికి, అంటే వేరే వ్యవస్థని కించపరిచి చూపించే విధంగా ఎందుకు చూపిస్తున్నారు?
ఉమ్, ఉమ్, ఉమ్,
దీనికి మొత్తం సెన్సార్ బోర్డు ఏం చేస్తుంది అన్నది కూడా పెద్ద క్వశ్చన్ మార్క్.
ఉమ్,
అది
ఉమ్. ఫైనల్గా వీళ్ళ కంప్లైంట్ ఏంటంటే ప్రేక్షకుడు సినిమా చూసే విధానం కూడా పూర్తిగా మారిపోయింది, మంచి సినిమాలకు ఆదరణ లేదు, మెసేజ్ ఉన్న సినిమాలు ఎవరు చూడట్లేదని కూడా చెప్తున్నారు. ఫైనల్గా వాళ్ళు తీసింది కాక ప్రేక్షకుల్ని కూడా అటు ప్రజల్ని కూడా నిందిస్తున్నారు.
ప్రజల్ని కూడా నిందిస్తున్నారు. ప్రజలు ప్రజలు ఉంటే కదా ఉంటేనే కదండి సినిమాలు నడిచేవి.
అవును.
ఇప్పుడు సినిమాలు మొన్న ఒక సినిమా ఏదో టికెట్ ఆక్షన్లో వాడారు, లక్ష పదకొండు వేలంట.
ఉమ్, ఉమ్, బా
అది ఆక్షన్ పబ్లిక్ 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 కొనుక్కొని చూస్తేనే మీకు ప్రమోషన్స్. మీరు ఇంత ఇంత పెద్ద పెద్ద హీరోలు హీరోలు ఎట్లయ్యారండి?
ఉమ్, ఉమ్, కరెక్ట్.
పబ్లిక్ చూస్తేనే కదా హీరో అయ్యారు మీరు. పబ్లిక్ టికెట్లు కొంటేనే కదా మీకు వచ్చే రెమ్యునరేషన్ వచ్చేది.
అవును.
వంద కోట్లు రెండు వందల కోట్లు ఎక్కడి నుంచి వస్తున్నాయి?
అవును.
మీ డైరెక్టర్ ఇంట్లో తీసుకొచ్చి ఇస్తున్నాడా, లేకపోతే మీ ప్రొడ్యూసర్ తీసుకొచ్చి ఇంట్లో ఇస్తున్నాడా?
కరెక్ట్ అది కూడా.
పబ్లిక్ మొత్తం అంతా చూసిన ఆ సినిమా వచ్చి డబ్బులు పెట్టిన పైసలే మీరు దాన్ని వాడుకుంటున్నారు తప్పించి, వీళ్ళు అంటే పబ్లిక్ దగ్గర నుంచి తీసుకొని మీరు డబ్బులు తీసుకొని టికెట్ రూపంలో కొనుక్కొని మీరు అంతంత కోట్లు సంపాదిస్తున్నారే, కనీసం పబ్లిక్కి ఉపయోగపడే పనులు మీరు చేయండి.
అవును. ఉమ్,
ఇప్పుడు మీరు మీరు ఇచ్చే యాడ్స్ మీద కానీ, మీరు ఇచ్చే అంబాసిడర్, మీరు వస్తారు ఒక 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 కంపెనీకి అంబాసిడర్ వస్తారు, అది ఏంటో మీకు తెలియదు, కానీ ఆ ఇచ్చేవాడు ఆ కంపెనీ ఇచ్చే ఒక లబ్ధి గురించి కొన్ని కోట్ల మంది జీవితాల మీద జీవితాలతో మీరు ఆడుకుంటున్నారు.
ఉమ్, ఉమ్, కరెక్ట్ అది.
అది రైటా రాంగా మీకు తెలియదు. జస్ట్ అది ఇచ్చే ప్రమోషన్ గురించి ఇస్తారు, ప్రమోషన్ ఇస్తారు, అడ్వర్టైజ్మెంట్ చేస్తారు. దా- అది పో- పో- పోను. ఇప్పుడు సినిమాలలో జరిగే మొత్తం అంతా సిచ్యువేషన్స్ ఎట్లున్నాయి అంటే, ఒక హీరో హీరోయిన్ అంటే ప్రేమ పెళ్ళి, ప్రేమించుకొని పెళ్లి చేసుకోవడము తప్పించి ఒక రెండు కుటుంబాలు కలిసి ఒక ఇద్దరికి కూడబెట్టి మాట్లాడి చేసి ఈ పెళ్లి ఒప్- ఒప్పించి పెళ్లి చేసే దాఖలాలు ఏ సినిమాలో కనిపించట్లేదు.
ఉమ్, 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 అవును.
అంటే దాంతో ఏమవుతుంది యువతకి, ఆహా ప్రేమించుకుంటే ప్రేమించి పెళ్లి చేసుకుంటే ఇంత ఇంత బాగుంటుందా, ఇట్లా ఉంటుందా ప్రేమించి పెళ్లి చేసుకుంటే అంటే ప్రేమించి పెళ్లి చేసుకునే వాళ్ళకి మనం ఎగ్నెస్ట్ టైం కాదు, ప్రేమించి పెళ్లి చేసుకునే వాళ్ళు ఆ, మంచిగా లేరని చెప్పట్లేదు. అంటే దీనికి దారి అదే తీస్తుంది మొత్తం అంతా.
ఓకే.
ఏ విధమైనా సరే కానీ సినిమా రంగం ఎట్లుండాలి అంటే, అంటే నా ఆలోచన ఎట్లుండాలి అంటే
ఉమ్,
సామాజిక సామాజికంగా ప- ప- ఉండే జనరేషన్కి, చదువుకునే పిల్లలకి, చదువు నేర్పించే ఆ, టీచర్లకి, వీళ్ళకందరికీ ఆహా చదువుకుంటే ఇంత బాగుంటుందా, లైఫ్ ఇంత బాగుంటుందా, తర్వాత చ- చదువుకున్న తర్వాత జాబ్స్ ఇంత మంచిగా వస్తాయా అంటే సమాజానికి ఉపయోగపడే ఆ, విధంగా సినిమాలు తీయాలి తప్పించి ఏదో దేశాన్ని దోచుకొని, ఆ, దేశ సంపద దాచుకొని, ఆ, ఒకరిని మోసం చేసి, ఒకరిని అన్యాయం చేసి, ఒకరిని మోసం చేసి, ఒక గవర్నమెంట్ని బ్లాండ్లో పెట్టి, ఒక పోలీస్ వ్యవస్థని కించపరుచుకుంటూ, ఒక రాజకీయ నాయకుడిని కించపరుచుకుంటూ, ఒక న్యాయ వ్యవస్థని కించపరుచుకుంటూ, మళ్ళీ ఇంకో డాక్టర్ని కించపరుచుకుంటూ, డాక్టర్ ఇట్లా ఆయన ఎంతో ఎఫర్ట్స్ పెట్టి ఎన్నో చదువులు చదివి ఎన్నో రాత్రులు చదువు చేసి ఒక డాక్టరేట్ పొందితే ఆ డాక్టర్ని కూడా ఎంత చులకనగా చూపిస్తారంటే ఆ, సినిమా వ్యవస్థ అంత చులకన చూపిస్తారు.
ఉమ్, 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 ఉమ్,
అంటే వాడిని కత్తి పెట్టి బెదిరియడం కానీ, నువ్వు ఆపరేషన్ చేస్తావా చేయవా అట్లా బెదిరించి అట్లాంటి వ్యవస్థ అట్లాంటివి తీసి పడేయండి.
ఉమ్,
దాంట్లో సెన్సార్ బోర్డుకి ఈ ఈ టీవీ సెవెన్ న్యూస్ ద్వారా చెప్పేది ఒకటే, అట్లాంటి ఓరియంటల్ అంటే పబ్లిక్ యూజ్ చేసే సినిమాలు చూపించండి తప్పించి పబ్లిక్ని డైవర్ట్ చేసి ఆ, ఇప్పుడు వచ్చే పిల్లలు యూత్ మొత్తం అంతా డ్రగ్స్ అలవాటు పడి ఈ దీన్ని మొత్తం అంతా చెడిపోయే విధంగా, సమాజం చెడిపోయే విధంగా చూపించకండి.
ఉమ్, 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 ఉమ్. అంటే సినిమా వాళ్ళు అనేది ఏంటంటే సమాజంలో ఉన్న అంటే అన్ని విభాగాలు, అంటే పోలీస్ డిపార్ట్మెంట్, మీరు అన్న డాక్టర్స్ డిపార్ట్మెంట్ ఏదైతే ఉందో వీళ్ళల్లో కూడా ఎంతో కొంత అంటే వాళ్ళలో యొక్క అంత జెన్యునిటీ లేకపోవడం వల్లే మేము సినిమా ప్రభావం చూపిస్తున్నామని కూడా చెప్తున్నారు. దానికే అంటే ఎంత పర్సంటేజ్ ఉన్నారు అట్లా?
చూపిస్తాం. ఎక్కడో ఎక్కడో ఒక ఒక ఊర్లో ఒకరికి అన్యాయం జరిగిందని చెప్పి ఆ ఊరిని మొత్తం వెళ్ళడం తప్పు కదా. ఒక ఊర్లో ఇప్పుడు మనం ఒక ఊరికి వెళ్తాము, ఒక ఊరికి వెళ్ళినప్పుడు ఒక హోటల్లో తింటాం, అక్కడ ఫుడ్ బాగాలేదు, చలో బాగాలేదు. నెక్స్ట్ ఇంకో ఊరు ఇంకో హోటల్కి వెళ్ళాము, ఆ హోటల్లో తిన్నాము, అక్కడ బాగాలేదు. ఆ అంటే రెండు ప్లేస్లలో నువ్వు చూసి మొత్తం ఊరిని అని మొత్తాన్ని ఊరిని వెళ్ళడం అనేది చాలా తప్పు.
దీంట్లో పోలీస్ వ్యవస్థలో కానీ, న్యాయ వ్యవస్థలో కానీ, డాక్టర్ వ్యవస్థలో కానీ, అడ్వకేట్లలో కానీ చాలా నిబద్ధతగా పనిచేసే చాలా మంది ఉన్నారు.
ఉమ్, ఉమ్, ఓకే.
ఇప్పటి వరకు ఐఏఎస్, ఐపీఎస్ చేసి రిటైర్మెంట్ అయిన వాళ్ళకు కూడా సొంత భవనాలు లేవు ఇప్పటివరకు, సొంత ఇల్లు లేవండి ఇప్పటిదాకా.
అవును, ఉన్నారు కొంతమంది ఉన్నారు.
వాళ్ళకు పెళ్ళి, వాళ్ళ ఆడపిల్ల ఇంట్లో పిల్లలు పెళ్లి చేయాలి, పిల్ల పెళ్లి చేయాలన్నా కానీ పక్కింటికి వెళ్ళి అప్పు తెచ్చుకునే పరిస్థితి ఉంది.
ఉమ్, ఉమ్,
ఏదో కొంతమంది చేశారు, కొంతమంది అంటే కొంతమంది చేశారు, ఆ కొంతమందిని పట్టుకొని నువ్వు మొత్తం అంతా సినిమా రంగం మొత్తం అంతా ఈ పోలీస్ రంగం మొత్తం ఎట్లానే ఉంటుంది, ఈ ఐఏఎస్ కలెక్టర్ రంగం మొత్తం ఎట్లా ఉంటుంది, డాక్టర్స్ మొత్తం ఇట్లా ఉంటారు, న్యాయ వ్యవస్థ మొత్తం ఇట్లా ఉంటుంది అని చెప్పడం అనేది చాలా తప్పది.
ఉమ్, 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 ఉమ్,
అది చూపించడానికి News ఛానల్స్ ఉన్నాయి, అన్ని ఛానల్స్ ఉన్నాయి, డిపార్ట్మెంట్ ఉంది, అన్నీ ఉన్నాయి.
ఉమ్, ఉమ్,
దానికి ఎట్లా వాళ్ళకి ఎదుర్కోవాలో వాళ్ళకు న్యాయ వ్యవస్థ ఉంది. ఆ న్యాయ వ్యవస్థ వాళ్ళకు న్యాయం చేయాలి, అన్యాయం చేయాలా, చూపించాలా, ఎట్లా చూపించాలి, వాళ్ళకి ఏం శిక్ష చేయాలో అది చూపించుకుంటారు. కానీ సినిమా రంగానికి అది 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 లేదు కదా, సినిమా రంగానికి అది లేదు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఆ క్వాలిటీ చూపించాలి, ఇట్లా తప్పు చేసి చూపించాలి, ప్రతి ఒక్కరి తప్పుని చూపిస్తున్నారు.
ఉమ్,
because of ఆ హీరోని ప్రమోషన్ గురించి అన్ని వ్యవస్థల్ని తప్పు చూపించి ఆ హీరోని ఒక్కరిని హైలైట్ చేస్తారు.
ఉమ్. ఇప్పుడు ఇంకోటి ఏంటంటే పాన్ ఇండియా సినిమాలు అని చెప్పేసి కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి సామాన్యుడు ప్రేక్షకుడి మీద భారం వేసి ఎక్కువ టికెట్లకు రేట్లు అమ్ముతున్నారు. దాన్ని ఎలా చూడొచ్చు అంటారు?
దాన్ని ఎలా చూడొచ్చు అంటే పైసా ఎవరిదండి, రెండు వందల కోట్లు పెట్టి ఒక వంద కోట్లు పెట్టి సినిమా తీస్తున్నారు, రెండు వందల కోట్లు పెట్టి సినిమా తీస్తున్నారు, మూడు వందల కోట్లు పెట్టి సినిమా, ఎక్కడ అండి పైసలు అవన్నీ?
ఉమ్, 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 అవును.
పబ్లిక్వే కదా, పబ్లిక్వే కదా.
ఉమ్,
ఈ భారం ఎవరి మీద పడుతుంది?
ప్రేక్షకుల మీద పడుతుంది.
ప్రేక్షకుల మీద పడుతుంది. వాళ్ళ ఇంట్లోంచి ఇప్పుడు ఒక ఒక సినిమా హీరో ఉన్నాడు, ఆ హీరో ఏమన్నా సినిమా తీసుకుని పక్కన కూర్చుంటారు, వాళ్ళకున్న అభిమానులు వాళ్ళ ఇంట్లలో పుస్తలు తాకట్టు పెట్టి బండ్లు అమ్ముకొని వాళ్ళ ప్రమోషన్స్ గురించి వీళ్ళు వచ్చి ఆ గేట్ల దగ్గర కొట్లాడడం పెట్టారు.
అవును.
మొన్న ఒక సినిమా హైదరాబాద్లో చూశారు, నడి బొడ్డులో ఒక సినిమా రిలీజ్ కోసం వచ్చి ఒక చిన్న పిల్లడు చనిపో ఒక అమ్మ పిల్లడు కోమాలోకి వెళ్ళిపోయాడు, ఒక తల్లి చనిపోయింది.
ఉమ్, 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 ఉమ్. తల్లి చనిపోయింది. అవును.
అంటే ఆ కుటుంబానికి ఎవరండి ఆదుకునేది?
ఉమ్,
అట్లాంటివి కనిపించినవి చాలా, కనిపించినవి తక్కువైతే కనిపించనివి కొన్ని కోకొల్లలు ఉన్నాయి అట్లా వ్యవస్థలు.
ఉమ్, ఉమ్,
అంటే ఈ సినిమా రంగంలోకి వచ్చే వాళ్ళు వచ్చి మా మా హీరో మా ప్రమోషన్స్ పెంచాలి, మా ప్రమో హీరో ఇట్లా అవ్వాలి అట్లా అవ్వాలని చెప్పేసి ఆస్తులు అమ్ముకుని రోడ్ల మీకు వచ్చిన వాళ్ళు చాలా మంది ఉన్నారు అట్లా.
ఉమ్, ఉమ్. అంటే ఇప్పుడు ముఖ్యంగా ఏంటంటే అవార్డులు కూడా అంటే అమ్ముకుంటున్న వాడికి సిగ్గులేదా, కొనుక్కుంటున్న వాడికి సిగ్గులేదా అర్థం కావట్లేదు. అంటే అంటే విలువైన నంది పురస్కారాలు కూడా అమ్ముకుంటున్నారు, కొనుక్కుంటున్నారని వినిపిస్తా ఉంది. దీన్ని ఏమంటారు?
అది ఇప్పుడు మొన్న వచ్చిన సినిమానండి, ఆ సినిమాలో మరి ఏముందో ఏం తెలియదు కానీ అంత మంచి నంది అవార్డు, ఆ నంది అవార్డుకి ఒక చరిత్ర ఉంది మంచి మంచి దాంట్లో.
ఉమ్, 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 ఉమ్,
ఎందుకు కొన్ని సినిమాలు ఉన్నాయి, ఆ సినిమాలకి ఆ సినిమాలు ఫ్యామిలీ ఓరియంటెడ్గా ఎంతో మెసేజ్గా వచ్చిన సినిమాలు ఉన్నాయి.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఆ సినిమాలకు తప్పించి అంటే వాళ్ళ సినిమాలు వాళ్ళు సినిమాలు తీయడానికే ఆ సినిమాలు తీసి ఆ సినిమాలు రిలీజ్ చేయడానికి వాళ్ళ వాళ్ళ వాళ్ళకున్న దగ్గర ఉన్న బడ్జెట్ అయిపోతుంది.
ఉమ్, ఉమ్,
అందుకని వాళ్ళు ఎక్కువ దూరం పోలేరు.
ఉమ్,
అట్లాంటి సినిమాలకు చూసి అంటే మీరు ఉన్న బయట పైన ఉన్న అంటే నాకు ఏ ఏది ఏ డిపార్ట్మెంట్ ఇస్తో తెలియదు కానీ ఆ డిపార్ట్మెంట్ దాన్ని అబ్జర్వ్ చేసి ఆహా ఈ సినిమా అట్లాంటి సినిమాలని మీకు ఎంకరేజ్ చేయండి, ప్రోత్సహించండి.
ఉమ్,
అట్లాంటి సినిమాలు వాళ్ళకి ఇంకా ప్రోత్సాహం వచ్చి అట్లాంటి సినిమాలు మంచి మంచి సినిమాలు తీస్తారు.
ఉమ్, ఉమ్,
ఇట్లాంటి సినిమాలకి మీరు నంది అవార్డు ఇచ్చి ఆ నంది అవార్డుకున్నంత ప్రాముఖ్యతని మీకు మీరే పొడగొట్టుకుంటున్నారు.
ఉమ్,
అది అది క్లియర్గా చెప్పడం దాంట్లో చూస్తే తెలిసిపోతుంది కదా.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు సినిమా చూస్తే మొత్తము సినిమా చూసిన వాడు మొత్తం సినిమా మొత్తం అంతా చూస్తాడు.
ఉమ్,
సినిమా మొత్తం చూసినాక ఆ సినిమాలో ఏముంది చూసినాక జస్ట్ ఏంటి అంటే మొత్తం టోటల్ ఆ సినిమాలో మొత్తం అంతా చూపించేది ఏంటంటే హీరో ప్రమోషన్ చేశారు, హీరోనే ప్రమోషన్ చేశారు అక్కడ తప్పించి దాంట్లో ఏ సబ్జెక్ట్లో పెద్ద దాంట్లో వర్త్ ఉండదు, ఆ స్టోరీలో పెద్దగా ఏముండదు.
ఉమ్, ఉమ్, ఉమ్,
అది ఒక ఒక స్మగ్లింగ్ ఎట్లా చేయాలి, ఒక దోపిడీ ఎట్లా చేయాలి, ఒక అరాచకం ఎట్లా చేయాలి, ఒక మర్డర్ ఎట్లా చేయాలి, ఒకటి తప్పించుకునే విధ- విధాలుగా ఆ తప్పించుకునే విధాలుగా చూపించే క్రమంలో ఈ సినిమా వ్యవస్థ నడుస్తుంది.
ఉమ్, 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 ఉమ్. అయితే ఏంటంటే వ్యవస్థలో అన్నిట్లో ఏంటంటే కొత్త వాళ్ళు ఏది అడుగు పెట్టినా కానీ చాలా వాటిలో మార్పులు వస్తూ ఉన్నాయి.
అవును.
సినిమా రంగంలో కూడా ఇప్పుడు వచ్చే కొత్త దర్శకులు చాలా మంది ఏంటంటే విభిన్నంగా కొంత ఆ, సామాజికంగా సినిమాలు చూస్తు తీస్తున్నారు. అవి కూడా మంచి ఆదరణ లభిస్తుంది, మంచి సినిమాలు తీస్తున్నారు. అంటే ఇంకా కొత్త వాళ్ళని అంటే ఎటువంటి అంటే ఈ విభేదాలు లేకుండా లేకపోతే వాళ్ళ యొక్క క్రియేటివిటీని తొక్కేయకుండా కొత్త వాళ్ళకి అవకాశం ఇస్తే ఇండస్ట్రీ ఎలా ఉంటుంది అంటారు?
కొత్త వాళ్ళు పాత వాళ్ళు కాదండి, కొత్త వాళ్ళైనా అది చెప్పేది అదే, పాత వాళ్ళకైనా చెప్పేది అదే.
ఓకే.
ఎవరికైనా యువతని కొంచెం మేలుకొల్పే విధంగా, యువత పక్కదారులు పట్టకుండా, ఆ, పక్క చెడు సావాసాలు పట్టకుండా, చెడు దారి ఎంచుకోకుండా మీ తీసే సినిమాలే ప్రభా ప- ప్రేక్షకుల మీద చాలా ప్రభావితం ఉంటుంది. దట్టు యువత మీద ఎక్కువ ప్రభావం ఉంటుంది.
ఓకే.
అట్లాంటి సినిమాలు తీయకుండా మంచి సినిమాలు తీయమని చెప్పే మన ఆలోచన, మనం చెప్పే ఈ ఈ కార్యక్రమానికి ముఖ్య ముఖ్య ఉద్దేశం.
ఓకే. ఓకే అండి, ధన్యవాదాలు నందగోపాల్ గారు.
ధన్యవాదాలు.